అక్షయ్ని అయితే పోలీసులు స్టేషన్లో పెడతారు. ఇక వాళ్ళ నాన్న వాళ్ళైతే లాయర్ని తీసుకొని వచ్చి బెయిల్ ఇవ్వడానికైతే అడుగుతూ ఉంటారు. ఇక సాక్ష్యాలు క్లియర్గా ఉన్నాయి, మొత్తం విట్నెస్తో దొరికింది కాబట్టి బెయిల్ ఇవ్వడం జరగదు అనేది అంటూ ఉంటాడు పోలీస్. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటాడు రఘురామయ్య, కమల్ వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అక్షయ్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అందరూ అలా చూసేసరికి లాయర్ ఇలా అంటూ ఉంటాడు రఘురామయ్య, ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్షే పడుతుంది, ఏం చేయాలో అర్థం అవడం లేదు అని లాయర్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చాలా టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటాడు రఘురామయ్య. ఇక అక్షయ్ కూడా ఏంటి ఇలాంటి పరిస్థితి అని అయితే బాధపడుతూ ఉంటారు. ఇక ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతూ ఉంటారు. ఇక అవని అయితే ఏంటిది, ఎప్పుడో జరిగింది, ఇప్పుడు బయటకు రావడం ఏంటి, ఇది అసలు ఎలా జరిగింది అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అక్కడికి వచ్చి వాళ్ళ అత్తయ్యతో హగ్ చేసుకుని ఏంటి అత్తయ్య ఇదంతా అని అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక అవని పల్లవి అయితే అదంతా తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎవరికి తెలియంది మంచిగానే చేశానని హ్యాపీగా ఫీల్ అవుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఏంటి అత్తయ్య, నా పెళ్ళికి ముందు జరిగింది, ఎప్పుడో జరిగింది, ఇప్పుడు రావడం ఏంటి, మన ఇంట్లోకి ఆ వీడియో పెట్టడం ఏంటి, ఆ వీడియో గురించి ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేయడం ఏంటి, ఇదేదో నాకు వింతగా అనిపిస్తుంది, ఇది ఎవరో కావాలనే చేస్తున్నారు, ఎవరో చేయకపోతే ఇది ఎలా జరుగుతుంది, మన ఇంటికి ఎవరు వచ్చారు, ఇదంతా ఏం చేశారు అని అయితే అవని అయితే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అనుకున్నది సాధించాను, కా అవనికి కోలుకోలేని దెబ్బ కొట్టాను అని చెప్పి అయితే చాలా హ్యాపీగా డాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి కమల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. పల్లవి ఏంటి డాన్స్ చేస్తుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవని పల్లవిని తిట్టలేక అలా చూస్తూ ఉండిపోతాడు పల్లవి చేసిన చేష్టలకి. అక్షయ్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఏమవుతుందో అని చాలా బాధపడుతూ ఉంటుంది అవని. వాళ్ళైతే అక్షయ్ని ఎలా బయటకు తీసుకురావాలా అని ఆలోచిస్తూ ఉంటారు.